మొన్న మధ్య ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ఒక పోస్ట్ పెట్టారు. ఏంటి, ఆయన విశాఖ నుంచి విజయవాడ రావడానికి చాలా ఇబ్బంది పడ్డారు. ఫ్లైట్ ఎక్కితే అది అలా తిప్పి హైదరాబాద్ నుంచి, విశాఖ నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళి హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొచ్చింది. ఈ లోపల బై రోడ్డు కూడా వచ్చేయచ్చు, ఇది మన పరిస్థితి అంటూ ఆయన ఒక పోస్ట్ పెట్టారు. అయితే ఓకే, ఆయన పోస్టుకు స్పందన ఏంటో తెలియదు. తాజాగా విమానయాన శాఖ ఒక నిర్ణయం తీసుకుంది. విజయవాడ నుంచి విశాఖకు నూతన విమాన సర్వీసుని ప్రారంభిస్తున్నాము అంటూ, అది కూడా జూన్ 1 నుంచి ప్రారంభిస్తున్నాము అంటూ కేంద్ర మంత్రి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. విజయవాడ నుంచి విశాఖ జూన్ 1 నుంచి నూతన విమాన సర్వీసు ప్రారంభిస్తున్నట్లు పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. విమాన సర్వీసు ఉదయం 7:15 విజయవాడలో బయలుదేరి విశాఖకు ఉదయం 8:25 చేరుకుంటుంది. అక్కడి నుంచి 8:45 మళ్ళీ బయలుదేరి విజయవాడకు 9:45 తిరిగి చేరుకుంటుంది. ఇండిగో సంస్థ ఈ సర్వీస్ని నిర్వహించబోతుంది. విజయవాడ నుంచి ఉదయం వేళ విశాఖకు వెళ్లేందుకు ప్రస్తుతం చెన్నై నుంచి వచ్చి వెళ్లే ఒక్క సర్వీస్ మాత్రమే దిక్కు. చెన్నై నుంచి విజయవాడకు ఉదయం 8:05 వచ్చి అక్కడి నుంచి 8:45కి బయలుదేరి విశాఖ వెళ్తుంది. ఇది రద్దీ ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక్క సర్వీసే ఉంది కాబట్టి రద్దీ ఎక్కువగా ఉంటుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి విశాఖకు వెళ్లాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో జూన్ 1 నుంచి నడిచే సర్వీసు ఉపయోగకరంగా మారే అవకాశం ఉంటుంది. ఇది నేరుగా విశాఖలో స్టార్ట్ అయితే ఇంకా విజయవాడ వచ్చేయచ్చు, అలాగే విజయవాడ నుంచి విశాఖ వెళ్ళొచ్చు. ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. అంటే మామూలుగా ఇది వాస్తవానికి గంట పాటు జరిగే జర్నీ. అంటే 7:15 స్టార్ట్ అయితే 8:25కి విజయవాడ చేరుకుంటాం. అంటే దాదాపు గంట 10 నిమిషాలు మాత్రమే ప్రయాణం విశాఖ నుంచి విజయవాడ ఫ్లైట్లో. అదే మొన్న గంటా శ్రీనివాసరావు గారు ఈ ఫ్లైట్ మిస్ అవ్వడం వల్ల, ఈ ఫ్లైట్ దొరక్కపోవడం వల్ల ఆయన హైదరాబాద్ మీద నుంచి వచ్చే ఫ్లైట్కి వచ్చారు. 6 గంటల సమయం పట్టింది. అంటే ఈ 6 గంటల సమయంలో ఒక రకంగా విశాఖ నుంచి విజయవాడకి బై రోడ్లో వచ్చేయచ్చు అనమాట. 4 వీలర్లో ఏదైనా కార్లో వచ్చేయచ్చు. ఆ అంశాన్ని ఆయన ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. మొత్తానికి విమానయాన శాఖ చాలా త్వరగా నిర్ణయం తీసుకుంది. ఒక కొత్త సర్వీస్ని అయితే ప్రారంభించింది.